తన ఊరి తపసితనమును తన పుత్రుని విద్య పెంపు తన సతి రూపు తన పెరటి చెట్టు మందును మనసున వర్ణింపరెట్టి మనుజులు సుమతి. మనసున వర్ణింపరెట్టి మనుజులు సుమతి.
భావం: ప్రతి మనిషి తన ఊరిలోని తపస్వి యోగశక్తి తాను నేర్పించినదని, తన కుమారిని విద్యాభివృద్ధి తానే చేసినట్లు, తన భార్య అందం తన వల్లనే వచ్చినట్లు, తన ఇంటిలో పెరిగిన మరి చెట్టు మంచితనాన్ని కూడా తన కృషిగా ఊహించుకొని తన మదంలో పొంగి పొరలుతూ తాను చేసిన గొప్పతనంగా భావిస్తూ మాట్లాడతాడు. అంటే ఇదంతా తన వల్లనే జరిగింది, నేనే గొప్పవాడిని, నాకే అన్నీ తెలుసు అనేటువంటి మదంతో మాట్లాడతాడని చెప్పి అంటున్నాడు కవి. మళ్ళీ పద్యాన్ని మరొకసారి చదువుకుందాం మరి.
తన ఊరి తపసుతనమును తన పుత్రుని విద్య పెంపు తన సతి రూపు తన పెరటి చెట్టు మందును మనసున వర్ణింపరెట్టి మనుజులు సుమతి. మనసున వర్ణింపరెట్టి మనుజులు సుమతి.